Praise Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈరోజు కేవలము బైబిల్లో ఉన్న అంశాలను తెలియజేయటం మాత్రమే కాక ఒక ప్రత్యేకమైన విషయాన్ని మీకు తెలియజేయటకు ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావటము జరిగింది. అయితే ప్రియులారా గమనించండి, మన దేశము అద్భుతమైన దేశము, మన దేశము చాలా గొప్ప దేశము, భిన్న సంస్కృతులకు నిలయమైన దేశం. ఈ దేశంలో పుట్టినందుకు నేనైతే ఎప్పుడూ కూడా చాలా ఆనందపడతా ఉంటాను. ప్రియులారా గమనించండి, ఇప్పుడు మన దేశపు యొక్క విధానాన్ని కనుక మనం చూసినట్లయితే, స్టేటస్ను కనుక మనం చూసినట్లయితే, ప్రపంచంలోనే వరల్డ్స్ ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీ, అంటే ప్రపంచంలోనే నాలుగవ అతిపెద్ద మరి ఎకానమీగా మన దేశము ఉన్నది అన్న విషయాన్ని గమనించాలి. ఆర్థికంగా అయితేనేంటి, అన్ని రంగాలలో దేశము దూసుకుపోతా ఉండటాన్ని మనం గమనిస్తా ఉన్నాం. అయితే పిల్లరా, ఈ దేశము ఎంతగా అభివృద్ధి చెందటానికి, ఈ దేశము ఎంతగా ప్రజ్వరిల్లటానికి కారణము, ముఖ్య కారణము, ప్రధాన కారణము క్రైస్తవుల యొక్క ప్రార్థన. అనేక మంది క్రైస్తవులు మరి దేశము కోసము కన్నీరు కారుస్తూ ప్రతిరోజు కూడా ప్రార్థన చేస్తూ ఉంటారు. నాకు తెలిసి చాలామంది క్రైస్తవులు, క్రైస్తవులలో మెజారిటీ శాతం ప్రతిరోజు వారి ప్రార్థన కనుక మనం గమనించినట్లయితే, ప్రార్థన అంశాలను కనుక మనం చూసినట్లయితే ఖచ్చితముగా దేశ రక్షణ గురించి, దేశ క్షేమము గురించి ఆ అంశము ఖచ్చితంగా ఉంటుంది. అయితే కన్నీరు కార్చిన వారు, దేశము కోసము దేవుడి యొద్ద యాచించిన వారు, మన దేశ క్షేమము కోసము దేవుణ్ణి బ్రతిమాలు కొన్నవారు అనేక మంది ఉన్నారు. వారి కన్నీటికి మరి ఫలితముగానే ఈ దేశాన్ని ఇంత గొప్పగా దేవుడు అభివృద్ధి చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, క్రైస్తవులమైన మనము దేశ క్షేమము కోసము కేవలము ప్రార్థించు వారిగా కాక, దేశానికి ఏదైనా సమస్య వచ్చినప్పుడు, లేకుంటే వస్తుంది అన్న సెన్స్ మనకు వచ్చినప్పుడు, దేశ రక్షణ కొరకైన అడుగులలో మనము కూడా మన అడుగును ముందుకు వేయాల్సిన అవసరం ఉంది. మనము కూడా దేశానికి చేయూతను అందించాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఇది ఎందుకు చెప్తా ఉన్నానంటే, లేటెస్ట్ పొలిటికల్ డెవలప్మెంట్స్ని కనుక మనం చూసినట్లయితే, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారతదేశము మీద చాలా దారుణమైన టారిఫ్స్ను విధించడం జరిగింది. అంటే సుంకాలను పెంచేశాడు, ట్యాక్సెస్ను పెంచివేయడం జరిగింది. దీని వలన వచ్చే నష్టం ఏమిటంటే, భారతీయ కంపెనీలు అమెరికా దేశానికి వారికి ట్యాక్స్ కట్టడము మాత్రమే కాక, ఈ పోటీ ప్రపంచంలో వేరే దేశాల నుండి వచ్చే ప్రోడక్ట్స్ అన్నిటి మీద తక్కువ ట్యాక్సులు వారు విధించటము ద్వారా ఆ పోటీలో మనము వెనకబడిపోయేటటువంటి అవకాశం ఉన్నది. ఇండియన్ కంపెనీస్కు, ఇండియన్ జీడిపికి, ఎకానమీకి, ఆర్థిక మరి విధానాలకు చాలా నష్టము వాటిల్లేటువంటి అవకాశం ఉంది. దీనికి కారణము ట్రంప్ చేసేటటువంటి కొన్ని దుర్మార్గమైన విషయాలు. కాబట్టి ప్రియులారా, ఇప్పుడు మనందరం కూడా ఒక మంత్రాన్ని జపించాల్సిన అవసరం ఉంది. ఆ మంత్రము పేరే స్వదేశీ మంత్రం. మన దేశములో తయారైన ప్రోడక్ట్స్కే మనం ఎక్కువ కొనేటటువంటి ప్రయత్నం చేయాలి. మన ఫార్మర్స్ పండించేటటువంటి మరి వస్తువులనే మనము ఉపయోగించేటటువంటి ప్రయత్నం చేయాలి. అట్లా చేసినట్లయితే ఈరోజు అమెరికా, రేపు ఇంకో దేశం అవ్వచ్చు, ఎల్లుండి ఇంకో దేశం అవ్వచ్చు, ఎవరు కూడా మన డొమెస్టిక్ జీడిపి స్ట్రాంగ్గా ఉంటే ఎవరు కూడా మనల్ని భయపెట్టేటువంటి అవకాశము లేనే లేదు. ఇప్పుడు చూడండి ఎంత నీచంగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, ఎంత దారుణమైన వ్యాఖ్యలను ఈ దేశ ప్రధానమంత్రి పైన లేకపోతే ఈ దేశ వ్యవస్థల పైన అమెరికా వారి యొక్క విధానాలు, వారి అంబాసిడర్స్ మాట్లాడుతూ ఉన్నారు నీచంగా అనేది మనము గమనిస్తాం. కాబట్టి భారతము దేశం అనేది, భారత ఎకానమీ అనేది ఎవరి మీదో ఆధారపడి గొప్పగా ఉన్నది కాదు. భారతీయులు వారి కొనుగోలు శక్తి, వారి సామర్థ్యము కారణంగానే ఇంత గొప్పగా ఉన్నదనేది ప్రపంచానికి తెలియాల్సిన అవసరము ఇప్పుడు ఏర్పడింది. కాబట్టి ఎక్స్పోర్ట్ మీద మనం ఆధారపడాల్సిన అవసరం లేదు. కేవలము మన దేశములో పండించిన సరుకులను మాత్రమే మనం ఉపయోగించుట ద్వారా దేశము యొక్క ఆర్థిక పరిస్థితిని బలపరిచేటటువంటి అవకాశము మనందరి చేతిలో ఉన్నదనేది గమనించండి. ఇప్పుడు బైబిల్ని కనుక మనం చూసినట్లయితే దేశము క్షేమముగా ఉంటేనే మనం కూడా క్షేమంగా ఉంటాం కదా. బైబిల్ ప్రకారం కూడా అదే కదా. యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిది ఏడులో మరి భక్తుడు చెప్పాడు, మీరు ఎక్కడికైతే బానిసలుగా వెళ్తా ఉన్నారో ఆ పట్టణము యొక్క క్షేమము కోసం ప్రార్థన చేయండి అన్నాడు. బానిసలుగా వెళ్ళిన పట్టణము యొక్క క్షేమం కోసమే ప్రార్థన చేయాలట. మరి ఈ దేశంలో మనం బానిసలుగా ఉన్నామా? శుభ్రంగా, స్వాతంత్రంగా, చాలా అద్భుతంగా మనం జీవిస్తూ ఉన్నాం కదా. ఏ ఏ కొన్ని కొన్ని ఇష్యూస్ ఉండొచ్చు, కాదంటలేదు. ఇప్పుడు వాటిని ఎత్తి చూపేటటువంటి పరిస్థితులు కాదు. కాబట్టి ఈ దేశము క్షేమంగా ఉన్నప్పుడే, దేశము సుభిక్షంగా ఉన్నప్పుడే మనము కూడా సుభిక్షముగా ఉంటాం. అయితే చెప్పొచ్చేటటువంటి విషయం ఏమిటంటే, భారతీయ ప్రోడక్ట్స్ను అందరూ కొనుగోలు చేయటం మొదలు పెట్టాలి. అది దేశానికి క్షేమము రానున్నటువంటి సమీప భవిష్యత్తులో అనేది గుర్తుపెట్టుకోండి. కొన్ని ఆల్టర్నేటివ్స్ని చెప్పే ప్రయత్నం చేస్తాం. తెల్లారు లగ్గానే డ్రింకులు తాగుతూ ఉంటారు. ఏమిటి? కోకోకోలా, పెప్సీ, థమ్సప్ ఇవన్నీ కూడా చాలామంది తాగుతూ ఉంటారు. వీటి విదేశీ కంపెనీలను విడిచిపెట్టి స్వదేశములో తయారైన, మన ఇండియాలో తయారైన క్యాంపా కోలా, అలాగే మీరు ఈస్ట్ వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్స్కి వెళ్ళారంటే అక్కడ ఆర్టోస్ అని ఒక డ్రింక్ మీకు దొరుకుతుంది. చిత్తూరు రాయలసీమ వైపు వెళ్ళారంటే గల్లా అనేటువంటి ఒక డ్రింక్ దొరుకుతుంది. చాలా రకాలు ఇంకా ఉన్నాయి. కాబట్టి వీటిని రీప్లేస్మెంట్గా వాటిని వాడుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే విదేశీ చిప్స్ కంపెనీలైన లేస్, ప్రింగిల్స్ వాటిని వాడటం మానేసి స్వదేశీ కంపెనీలైన హల్దీరామ్స్ అలాగే బికాజీ వంటి ప్రోడక్ట్స్ను వాడితే చాలా మంచిది. ముఖ్యంగా ఈ మెక్డొనాల్డ్స్, కేఎఫ్సి, ఇంకా ఈ పిజ్జా హట్ ఇవన్నీ ఆరోగ్యానికి చేటు చేసేవి తప్ప మంచివి కాదు. స్వదేశీ ఆల్టర్నేటివ్స్ వైపు షిఫ్ట్ అవ్వటము చాలా మంచిది. వీలైతే అమెజాన్, ఫ్లిప్కార్ట్కు కూడా ఏదైనా ఆల్టర్నేటివ్స్ ఉంటే వాటి వైపు మనం అడుగులు ముందుకేస్తే మంచిదనేది నా యొక్క అభిప్రాయం. అలాగే ప్రియులారా, నైకీ అలాగే లివైస్ వంటి బ్రాండ్లకు దూరంగా ఉండి మన దేశంలో తయారైన రేమాండ్స్ వంటి బ్రాండ్లు, బాటా వంటి బ్రాండ్లను మనం వాడితే మంచిది అన్న విషయాన్ని నేను మీకు తెలియజేస్తాను. అలాగే Colgate, P and G, Gillette, Johnson and Johnson వీటికి రీప్లేస్మెంట్గా ఇమామి వంటి ప్రోడక్ట్స్, వీటికి రీప్లేస్మెంట్గా హిమాలయ వంటి ప్రోడక్ట్స్ వాడితే మంచిది. అయితే ఇక్కడ ఒక విషయం, కాల్గేట్ వాడటం మానేయమని నేనైతే చెప్పను. కారణం ఏమిటి అంటే కాల్గేట్లో ఏదైతే సంపాదన వస్తుందో అందులో తొంభై శాతము దేవుడి సేవకు వెళ్తుంది, పది శాతము మాత్రమే అక్కడున్న కంపెనీ వారు యజమానులు దాన్ని వాడుకుంటారు. ఆ ఒక్క విషయము నేనైతే ఖచ్చితంగా చెప్పను, చెప్పలేను, ఎందుకంటే అది దేవుడి పనికి ఉపయోగపడుతుంది కాబట్టి. కాబట్టి ఇక్కడ చూచాయిగా చెప్తా ఉన్న విషయం ఏమిటంటే, మీకు ఒక పీడిఎఫ్ కాపీ కూడా వీలైతే నేను డౌన్లోడబుల్ ఫార్మాట్లో డిస్క్రిప్షన్లో పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మనం వాడే విదేశీ వస్తువులకు స్వదేశీ ఆల్టర్నేట్ ఏంటనేది. అయితే ఇక్కడ ఒక విషయం ఉంది. ఇప్పుడు మనం వాడుతున్న వస్తువుల కంటే ఇతర వస్తువులు, స్వదేశీ వస్తువులు ధర ఎక్కువ అయితే కొనమని ఎవరు కూడా చెప్పరు. మీకు అది అఫోర్డబుల్గా అనిపిస్తేనే మీరు కంపేర్ చేసుకున్నప్పుడు అరే దీనికి దానికి ధరలో పెద్ద వ్యత్యాసం లేదు, మన దేశంలో తయారైన ప్రోడక్ట్స్ను మనం ఎంకరేజ్ చేయాలి, ఆ పరిస్థితి ఉంటేనే మీరు ఈ కార్యం చేయండి. లేకపోతే మీకు కాస్ట్లో చాలా డిఫరెన్స్ ఉండి అది కొనొద్దని బలవంతంగా దాన్ని కొని మీ జేబుకు చిల్లు పెట్టుకోమని నేను చెప్పను. అయితే ప్రియులారా, సహజంగా విదేశీ వస్తువుల కంటే మన దేశంలో తయారైన నేను చెప్పిన ఈ వస్తువులు, ఇతర వస్తువులన్నీ కూడా ఖచ్చితంగా అందుబాటు ధరలలోనే ఉంటాయి, వాటికంటే తక్కువ ధరలోనే ఉంటాయి అన్న విషయాన్ని గమనించండి. కాబట్టి ఇక్కడ చూచాయిగా మనకు చెప్తున్న అంశం ఏమిటంటే, ఇప్పుడు ఎప్పుడు మనం బైబిల్లో ఉన్న విషయాల గురించి మాట్లాడుతూ ఉన్నాం, బైబిల్కి సంబంధించిన మెసేజెస్ అనేసి చెప్పుకుంటూ ఉన్నాం. ఇప్పుడు ఇది విని చాలామంది విమర్శించవచ్చు. అయితే విషయం ఏమిటంటే, దేశ భద్రతలో మనము కూడా పాలిభాగస్తులు అవ్వాలి. ఈ దేశంలో మనం నివసిస్తూ ఉన్నాం. ఈ దేశము సుభిక్షంగా ఉండటానికి కారణము అనేక మంది క్రైస్తవుల కన్నీరు, అది వృధా కా వృధా కాకూడదు. ఇటువంటి పరిస్థితులలో మరి ఈ రకమైన నిర్ణయము స్వదేశీ మంత్రాన్ని మనము ఖచ్చితంగా జపించాల్సిన అవసరం ఉన్నదనేది గమనించండి. కాబట్టి ఆ రకమైన కార్యాలు చేసి దేశము యొక్క ఎదుగుదలలో మనందరూ కూడా, ముఖ్యంగా క్రైస్తవులందరూ కూడా పాలిభాగస్తులుగా ఉండి దేశ క్షేమం కొరకు మనం ప్రార్థిస్తూనే ఇటువంటి కార్యాలు చేయటం ద్వారా మనం అందరం కూడా కలిసి ముందుకు నడుద్దాం. ఈ వీడియో చూసిన ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, మిగిలిన సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. మనకు ఈ పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశంలో దీవించును గాక. ఆమేన్.